రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 59. కథలోకి వెళ్దామా? Love you Mandaram, same to you అని మరోసారి చెప్పి పైకి లేస్తుంటే, ఏయ్ నాకు ఇలానే బాగుంది ఉండు, అయినే నీకే పెయిన్ క్యారీ చేసేది నేను అంటూ ఆమెను మరింత తన గుండెల్లో పొదుపుకుంటాడు. అతని చుట్టూ చేతులు వేస్తుంది. ఈ చల్లని సాయంత్రం సంధ్యావేళ మంచు చిరుజల్లులు చిలికినట్లు నీ పెదాలపై చిలికే తేనె చిరునవ్వులు నాపై చిలికే ఈ చల్లని వేళ నా మనసు పరవశంలో ఉరకలు వేస్తూ వయ్యారి గోదారమ్మలా ఉరకలు వేస్తుంది అని సాంగు పాడుతూ జెస్సీ తల నిమురుతాడు రియాజ్. నీకోసం వెతుకుతున్నదే అని తను కూడా రియాజ్ పాట గొంతు కలుపుతాడు. ఇద్దరు అందమైన పాటలు పాడుతూ మాట్లాడుతూ అలా కూర్చొని లోకాన్ని మరుస్తారు. చల్లగా మంచు ఇరువురి మీద తగులుతుంటే కగుల నుంచి దూరం జరిగి తమ కోసం అరేంజ్ చేసుకున్న వుడెన్ కాటేజీలోకి వెళ్తారు. 4 గదులు ఉన్న హౌస్, కిచెన్, బెడ్రూమ్, హాల్ ఇలా అన్నీ అరేంజ్ చేసి ఉన్నాయి. చాలా బాగుందండి అని జెస్సీ నవ్వి, మనం కుక్ చేసుకోవడం లేదని చెప్పారు కదా, మరి ఇవన్నీ ఎందుకు అరేంజ్ చేశారు అని అడుగుతుంది జెస్సీ. జస్ట్ అలా అలా చేశాను, గో ఆ రూమ్ చూడు అని అంటాడు. బెడ్రూమ్ ఆంచుకుంటూ కొత్త సిగ్గుతో ఆ గదిలో అడుగు పెడుతుంది. ఆ గదంతా సుగంధాల పరిమళం వ్యాపిస్తుంటే సిగ్గుపడుతూ అన్నీ అరేంజ్ చేశారా అని చిన్నపాటి సంతోషంతో బయటికి వస్తుంది జెస్సీ. తమకు కొంచెం దూరంలో కనపడుతున్న వాటర్ ఫాల్స్ను చూపెడుతూ ఎలా ఉందని హైబ్రోస్ ఎగరేస్తూ అంటాడు. సిగ్గుతో రెప్పలు వాల్చి ఆకలిగా ఉంది అంటుంది. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయి, వచ్చేస్తుంది. కాఫీ కావాలా అని అడుగుతూ హా అని అంటుంది జెస్సీ. నీకు స్పెషల్ కాఫీ నేనే రెడీ చేస్తాను. సార్ మీ కుకింగ్ తెలుసా? ఎస్, మీ గర్ల్స్లా లేజీగా ఉండే హ్యాబిట్ మా బాయ్స్కి లేదు. ఎప్పుడు అన్నిట్లో నెంబర్ 1గా ఉండాలని, పర్ఫెక్ట్ హస్బెండ్ అంటే ఇలానే ఉండాలని అన్నీ నేర్చుకుంటాం అని యాటిట్యూడ్గా చెప్తాడు రియాజ్. అంటే మా లేడీస్ లేజీ ఫెలోసా? కోపంగా అడుగుతుంది. అందులో డౌటా? అసలు ఒక మాటలో చెప్పాలి అంటే మేకప్ తప్ప మరేమీ రాదు. ఏమండి మీరు మా లేడీస్ని అవమానిస్తున్నారు. కొత్తగా అవమానం ఎందుకు? ఒక క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్గా ఆన్సర్ చెప్పు. అడగండి అంటుంది. నువ్వు కుకింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు? ఓ 3 years back. అంతే కదా, అది కూడా ఫ్యూచర్లో మీ హస్బెండ్ కోసం కాదు, ఇంటి బలవంతంగా నేర్పింది.
అవును అంటుంది భయంగా. సర్కాస్టిక్ స్మైల్ ఇచ్చి, నీ ఫ్రెండ్ సర్కిల్లో ఇలాంటి వారు ఎవరైనా ఉన్నారా? కుకింగ్ తెలిసిన వారు ఎంతమంది అని స్టైల్గా అడిగేసరికి బిక్కుమొహం వేసుకొని చూస్తుంది. ఆమె ఫీలింగ్ అర్థమై లేరా బంగారం అని బుగ్గలు లాగుతాడు. నో ఎస్ అన్నట్లు తల అడ్డదిడ్డంగా ఊపేసరికి రియాజ్ నవ్వి, వార్ అనవసరం, సో ఫిక్స్ అయిపో, బాయ్స్ అన్నిట్లో పర్ఫెక్ట్ ఉంటారని. ఇక రియాజ్తో వేగలేక హా అని నీరసంగా కిచెన్ వైపు వెళ్తుంది. ఆగవే మందారం అని ఆమె టీషర్ట్ పట్టుకుని లాగి ఫాస్ట్గా ఒక బౌల్ తీసుకొని కిచెన్ బాల్కనీలో నుంచి బయటికి కురుస్తున్న మంచుని ఆ బౌల్లో ఆ మంచు డ్రాప్స్ పట్టుకొని లోపలికి వస్తాడు. ఏం చేస్తున్నారండి? ఏయ్ మొయ్ అని అనడంతో మౌత్ క్లోజ్ చేసి అతను చేసేవి చూస్తుంది. తెచ్చిన మంచుని కొబ్బరి పాలు పోసి మరిగిస్తాడు. అవి వాటర్ కాగానే మరోవైపు మిల్క్ బాయిల్ చేస్తాడు రియాజ్. 5 మినిట్స్కు రెండు మిక్స్ చేసి హనీ యాడ్ చేసి ఇస్తాడు. అది కూడా ప్యూర్ కావడంతో ఆ స్మెల్కే ముక్కులో నోటిలో కూడా వాటర్ వస్తుంటాయి. రియాజ్ కప్పులో పోస్తుంటే ఆశగా చూస్తుంది జెస్సీ. అందించబోతూ నేను కాఫీ చేస్తాను అంటే, వద్దండి నాకు వచ్చు, నేను చేస్తాను అనలేదు కదా నువ్వు అంటే, నీకు సరిగా ఏ వంటలు రావు కదా, నాకు మన స్టేట్లో చేయటం వచ్చు, కాశ్మీర్లో చేయటం రాదని పళ్ళు వికిలిస్తుంది. ఎదవ ఓవరాక్షన్ చెయ్యకు అని ఆ కాఫీ కప్ నోటికి అందిస్తాడు. ఒక స్విప్ చేస్తూ వావ్ అనకుండా ఉండలేకపోయింది జెస్సీ. సూపర్, చాలా బాగుందండి అని హ్యాపీగా ఫీల్ అవుతూ తాగుతుంది జెస్సీ. మీకు కావాలండి కావాలి అంటూ ఆమె చేతిలో ఉన్నదాన్ని మత్తుగా జెస్సీని చూస్తూ స్విప్ చేస్తాడు రియాజ్. ఆ మత్తు కళ్ళమాయకు పడిపోకుండా ఉండలేడు రియాజ్. కోలకళ్ళు చిన్నది మాయ చేస్తుంటే మగవాడు తట్టుకుంటాడా? ఏమిటండి అలా చూస్తున్నారు? ఎలా చూశాను? అదే కరుకైన చూపులతో కళ్ళు ఎగరేసి అడుగుతాడు. నాకు చలిగా ఉందండి, నా వామ్ హాంగ్ ఇస్తానురా అని చేతులు చాపుతాడు. వద్దు అని తడబడి దూరం జరుగుతుంటే, జెస్సీ ఈరోజు మన ఫస్ట్ నైట్, నువ్వు ఇలా నర్వస్ ఫీల్ అయి మూడు పాడు చెయ్యకు, చాలా కూల్గా డీల్ చేస్తాను, లేదంటే మాటలు ఆపేస్తాడు, లేదంటే ఏం చేస్తారు అని కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంది. జెస్సీని ఒడిలోకి లాక్కొని ఆమె టాప్ పైకి జరిపి నోవెల్ పైన చిన్న ప్రెస్ చేసి చిన్న జర్కిస్తాడు రియాజ్. ఒళ్ళంతా కరెంట్ పాకిన ఫీల్తో షేక్ అవుతుంది జెస్సీ. మీలో ఇలాంటివి కూడా ఉన్నాయా అని ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని చూస్తుంది. ముద్దుగా ఇచ్చుకున్న పెదవులకు తన అదరాలు అద్ది, బాయ్స్ అన్నాక ఆ మాత్రం ఉండవా అంటే అంటే మీరు చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తారు కదండి ఇన్నోసెంట్గా అడుగుతుంది జెస్సీ. అంత ఫార్మల్గా కనపడేవాడు లోపల చాలా హార్డ్ గురు అంటే నీళ్లు మింగుతూ, నేను మీరు అనుకునేలా కాదా? ఆమె నడుం మడతలు సవరిస్తూ, నువ్వు ఏమి అనుకున్నావో కానీ నేను చాలా రఫ్, మనతో మ్యాటర్ వేరేలా ఉంటుంది. దీనంగా ఏడుపు ముఖంతో చూస్తున్న జెస్సీ పెదవులు చప్పరించి 2 నిమిషాలు అతని హార్మ్లో బంధిస్తాడు. మెల్లిగా గువ్వ పిల్లలా ఒదిగిపోయి టీషర్ట్ లోపల చేతులు పెట్టి ఛాతి మీద ఒత్తుగా ఉన్న హెయిర్ను వెళ్ళి చుట్టు పీకుతుంది. హే హా, ఓవర్ చెయ్యొద్దు, ఏదో అవుతుంది తడబాటుగా చిన్నపాటు ఫీల్తో అంటాడు రియాజ్. అయ్యో లేదండి అని అమాయకంగా అంటుంది. ఇక్కడే ఉందామా లేక లోపలికి వెళ్దామా? ఇక్కడ ఉందామండి, చాలా బాగుంది. ఇంత చలితో వద్దు. అయినా అంత కష్టపడి స్ట్రాంగ్ మంచం ఎక్స్ట్రా అని అరేంజ్ చేస్తే ఇక్కడే కానీయు అంటున్నావా? చిచీ, నేను అన్నది అది కాదండి, ఇక్కడ కాసేపు ఉందామన్నాను అని సిగ్గుపడుతుంది. ఆమె సిగ్గుకే అతని పెదవులు మరింత సాగాయి. నన్ను ఫేస్ చేయగలవా జెస్సీ? హా. అంటే మన ఓవర్ స్పీడ్ బీట్ చేయగలవా? అంటే ఇప్పుడు మన ఇద్దరం రన్నింగ్ కాంపిటీషన్ పెట్టుకుంటున్నామా ఏంటి? దద్ది అని తల మీద కొట్టి, నేను అడిగేది అది అని కన్ను కొట్టి మత్తైన చూపులతో అంటాడు. జెస్సీ ఎదుర్కొని రియాజ్కి దూరంగా జరిగి, ఛీ అలా మాట్లాడకండి, నాకు ఏదోలా ఉంది. నాకు సేమ్ అదోలా ఉంది అని ఆమెను దగ్గరగా లాక్కుంటాడు. ఈలోపు తమ హోమ్ బెల్ మోగుతుంది. అదుగో క్యారియర్ వచ్చింది, నువ్వు డిన్నర్ చేయి, ఈలోపు నేను వార్మప్ చేస్తాను. వార్మప్ ఎందుకండి, నా పెళ్ళాన్ని సాటిస్ఫై చేయాలి కదా. బాబోయ్ ఈయనకి ఏమయ్యింది ఇలా మాట్లాడుతున్నారు అని తల కట్టుకొని చుట్టూ చూసి, హో ఇది హనీమూన్ స్పాట్ కదా, అందుకే ఈయన హార్మోన్స్ ఈ రేంజ్లో పరుగులు తీస్తున్నాయని అనుకుంటుంది. తను కూడా అందుకు సిద్ధపడుతూ రియాజ్ ఫైర్ క్యాంప్ నుంచి దూరంగా వెళ్తాడు. హౌస్ బయట క్యారియర్ కనిపించేసరికి తీసుకొని వస్తుంది జెస్సీ. చెక్కతో చేసిన ఇల్లు అంతా నచ్చడంతో నా కోసం ఏదైనా చేస్తారు మా వారు అని మురిసిపోతూ, వేల కోట్ల ఆస్తికి వారసుడు ఆయన నా కోసం ఇన్ని మెట్లు దిగాడు అని మురిసిపోతూ ఇద్దరి కోసం సర్వ్ చేస్తుంది జెస్సీ.
రియాజ్ వామప్ అని అబద్ధం చెప్పి ఎవరికో కాల్ చేస్తాడు. అవతల వ్యక్తి చెప్పరా అంటే రీచ్ అయ్యాం, మేబీ 2 డేస్లో నా ఫోన్ రీచ్ అవ్వకపోవచ్చు, నువ్వు అనుకున్నది ఫినిష్ చెయ్యి అని అంటాడు రియాజ్. ఓకేరా, నేను చూసుకుంటాను, ఇద్దరూ హ్యాపీగా ఉండండి అని కట్ చేస్తాడు అతను. రియాజ్ మనసులో చాలా బాధ ఉంది, కానీ మరోవైపు సంతోషం కూడా ఉంది. జెస్సీకి వండర్ఫుల్ లైఫ్ ఇవ్వాలన్న ఆలోచన, అందుకోసం సెక్స్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, అతని కేరింగ్ పెంపరింగ్ కూడా కావాలి. ఆమెను యువరాణిలా చూసుకోవాలి కదా. ఏదో ఆలోచనలతో లోపలికి వచ్చేసరికి ఫుడ్ సర్వ్ చేసి అతను వచ్చే వే వైపు చూస్తూ ఉంటుంది. నా కోసమే వెయిట్ చేస్తున్నావా, తినొచ్చు కదరా అంటూ ఆమె ముందు కూర్చుంటాడు రియాజ్. మీకోసం వెయిట్ చేయడం కూడా చాలా ఇష్టంగా ఉంటుంది అని అంటుంది జెస్సీ. ఇద్దరూ నవ్వుతూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. టైం 8 అవుతుంది. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో అర్థమైనా ఆమె సిగ్గుతో తల వంచుకుంటుంది. ఏంటో ఆ సిగ్గు, భువి ఆకాశం అంటూ ఏవో పిచ్చి ఫాంటసీలు కోరాడు కదండి అని నవ్వుతాడు రియాజ్. సిగ్గుతో తలను పూర్తిగా వంచేస్తుంది. రియాజ్ తన ఫోన్ ఆఫ్ చేస్తాడు, పూర్తిగా ఎవరికీ కాంటాక్ట్లో ఉండకూడదు అని. ఇటు జెస్సీ ఫోన్ కూడా ఆఫ్ చేస్తాడు. కైపుగా చూస్తూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని ఫస్ట్ నైట్ స్పాట్ వైపుకు వెళ్తుంటారు. చుట్టూ చల్లగాలులు, వర్షధారంగా మారుతున్న మంచు ముద్దలు, మరోవైపు తారలు తామును చూస్తుంటే, చుట్టూ నిశ్శబ్దం ఆవహిస్తుంటే ఆమెను అక్కడ దింపి రెడీ అవుతావా అని మత్తుగా అడుగుతాడు. హామ్ అంది చుట్టూ చూడలేక. తమతో తెచ్చిన కవర్ ఇచ్చి రెడీ అవ్వు అంటే సరే అని అందులో వైట్ శారీ చూసి కళ్ళు తేలేసి, ముందే అరేంజ్ చేశారా అండి, ఇది మన ఫస్ట్ నైట్, మన మెమొరీ లైఫ్ అంతా ఉండాలి కదా. ఆ మాటలకు తల వంచుకొని మరి మీరు అని చిన్నగా అడుగుతుంది. రెడీ అవుతాను, లేడీస్ ఫస్ట్ కదా అని రియాజ్ మాటలకు తల వంచుకుంటుంది జెస్సీ. గో గెట్ రెడీ హా అని ఇంటివైపు వెళ్తుంటే, హలో మేడం, అక్కడ కాదు ఇటు సైడ్ అని గడ్డిపోచ కట్టిన ఇంటిని చూపిస్తాడు. ఆ ఇంటిని రూఫ్ మాత్రం గడ్డి, చుట్టూ క్లాత్ తెరలు కట్టారు. ఇంత అందమైన ప్లేస్ నా లైఫ్లో చూడలేదు అనుకుంటూ లోపలికి వెళ్ళి పిచ్చ షాక్ అవుతుంది జెస్సీ. అంటే ఇది రేపటి కోసమా? ఈరోజు ఫస్ట్ నైట్ కాబట్టి ఓపెన్గా దుకాణం పెట్టాడు, రేపు డేలో అరేంజ్ చేస్తారా అనుకుని ఫేస్ వాష్ చేసుకుని శారీ కడుతుంది. స్లీవ్లెస్ బ్లౌజ్, సిల్క్ శారీ చాలా సాఫ్ట్గా అగ్గిపెట్టెలో అయినా పట్టేంతలా మెత్తగా ఉంది. ఆ చీర చూస్తూ చిరుసిగ్గుతో కట్టుకుంటుంది. జరగబోయేది తెలుస్తుంటే ఆమె ఒళ్ళు చిన్నగా వణుకుతుంది. తనకు మరో వింతగా ఉంది, కలలా కూడా ఉంది. అసలు ఊహించలేదు ఎలాంటి లైఫ్ మళ్ళీ ఒకటి వస్తుందని. ఇప్పుడు వచ్చింది. ఆమె సంతోషం మాటల్లో చెప్పలేదు. తనని తన పాస్ట్ ఎక్స్పెక్ట్ చేసిన అతనికి తనని తాను పూర్తిగా ఇచ్చుకోవాలని చాలా ఇష్టంగా రెడీ అవుతుంది. సన్నటి నడుము చీర చుడుతుంటే ఇంకొన్ని క్షణాల్లో జారిపోయే అసలు చీర అవసరం లేని దానికి ఇంత అవసరమా అనిపించింది. హెయిర్ అంతా లీవ్ చేసి చాలా మల్లెపువ్వులు పెట్టుకుంది. సన్నని జుంకాలు, చేతికి అతనికి ఎంత ఇష్టమైన మట్టి గాజులు. అబ్బాయిలు కనపడడు కానీ ఆ టైంలో ఆ గాజుల మూతలు అంటే చాలా ఇష్టం అని సిగ్గుపడుతుంది. లైట్గా మేకప్ వేస్తుంది. రియాజ్కి మేకప్ వద్దు అన్నాడు. అప్పుడే రెడీ అయ్యాడా అనుకుంటూ తెర కొంచెం తప్పించి చూస్తుంది. పున్నమి చంద్రుడిలా ఉన్నాడు రియాజ్. తెల్లని పంచను లుంగీలా కట్టి షర్ట్ స్లీవ్ మడుస్తూ తెల్లగా కనపడుతున్న టైస్ చూస్తూ, బాబోయ్ ఈయనేంటి నాకంటా అందంగా రెడీ అయ్యాడు, ఆయన్ని టెంప్ట్ చేసే బదులు నేనే పడిపోతున్నాను అని కళ్ళు అప్పగించి చూస్తుంది. ఫాస్ట్గా రావే, I can't wait అన్న రియాజ్ వాయిస్కు సన్నగా వణుకుతూ మెడలో సన్నటి చోకర్ వేసుకొని సిగ్గుతో కోరికతో ఉబ్బెత్తుగా మారుతున్న ఆమె పరువాలను మీద సన్నని పూసల దండ వేసుకుని తెల్లని జాబిలమ్మలా బయటకు వస్తుంది జెస్సీ. నడుముకు వడ్డానం, చిట్టి నడుముకు ఉసిరి కూడా ఆడనంతగా ఉండే సరికి ఆమె కాళ్లకు మువ్వలు లేకపోయినా ఆమె వచ్చిన శబ్దం అతని చెవులకు చేరి వెనక్కి తిరిగి చూస్తాడు. కమ్ మృదువైన స్వరంతో పిలుస్తాడు. గుండె వేగం పెరుగుతుంది. ఆమెకు ఇరువురి మధ్యలో దూరం 10 అడుగులు మాత్రమే. ఆమె రాకపోయేసరికి అతనే ఆమె వైపుకు అడుగులు వేస్తాడు. జెస్సీ శరీరం సన్నగా వణుకుతుంది. భయంతో దూరం జరుగుతూ ఉంటే, ఏ జెస్సీ కమాన్, ఎందుకురా షేక్ అవుతున్నావు అని అడుగుతూ తల అడ్డదిడ్డంగా ఊపుతూ చీర తెరను అడ్డుగా పెడుతుంది. జెస్సీ కుంటి అల్లరికి రియాజ్లో నవ్వు వస్తుంది. మరోవైపు ఆషిమ్ నిశాంత్తో కాల్ మాట్లాడి సముద్రాన్ని చూస్తూ తన మనసులో దాగిన తన ప్రేమ దేవతను తలుచుకుంటాడు. కళ్ళు మూసుకుంటే అందమైన తన పప్పీ రూపం అతని కళ్ళ ముందు మాయలా వచ్చి మాయం అవుతుంది. నీతో చెప్పాలనుకున్న మాట నా పెదాలపై కరిగిపోయింది, కానీ నీకు తెలియదు, నా ప్రాణం నీ దగ్గర ఉండిపోయింది. నేను ఏం చేసినా కొనలేకున్న నీ నవ్వుని. ఎందుకో తెలుసా? నాకు వచ్చే జీతం కన్నా జీవితం సరిపోదు ఈ జన్మకి. I love you puppy, నువ్వు నా ప్రాణంరా అని రోదిస్తుంటాడు.
పప్పీ పప్పీ అని చాలాసార్లు చిన్నగా పిలిచి పప్పీ అని గట్టిగా సముద్రమంతా ధ్వనించేలా అరుస్తాడు ఆసిమ్. ఢిల్లీలో అకున్ ఖురేషి ఇద్దరూ వైజాగ్ వెళ్తారు. గౌషి మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఆషీని లేపాలని ఆమె రూమ్కి వెళ్ళేసరికి ఆషి దుప్పటి ముసుగులోనే ఉంటుంది. ఖురేషి అప్పుడే కాల్ చేస్తాడు. ఏంటండి మన ఆషి ఇంకా లేవడం లేదు అని గౌషి అంటుంది కంగారుగా. నువ్వు లేపొద్దు, పడుకోనివ్వు అని అతను కసురుతాడు. ఎందుకో అతని మనసు కీడు శంకిస్తుంది. గౌసి ఒకసారి బేబీని చూడు హా అని ఆషి దుప్పటి మెల్లిగా లాగేస్తుంది. ఆషి ముక్కు నిండుగా బ్లడ్ వచ్చి స్పృహ లేకుండా పడిపోవడంతో మన ఆషి అని రొప్పుతుంటే గౌషి ఏమైంది అని అరుస్తాడు. ఆషి ఫేస్ అంతా బ్లడ్ ఉందండి, వీడియో కాల్ చేసి ఆషి బేటీ అని పిలుస్తుంది. ఖురేషి కూడా కంగారు ఆషిని చూస్తూ గౌషి టెన్షన్ పడకు, సెక్యూరిటీకి చెప్పు, హాస్పిటల్కి తీసుకువెళ్ళు, నేను వస్తున్నా అని అరుస్తుంటాడు. ఆవిడ కంగారుగా పెద్దగా ఏడుస్తూ ఆషిని తట్టి లేపుతుంది. బట్ లేవడం లేదు. మరోసారి ఫోన్ తీసుకొని సెక్యూరిటీకి చెప్పి రెగ్యులర్గా ఆషిని ట్రీట్ చేసే డాక్టర్ ఇన్ఫార్మ్ చేస్తాడు ఖురేషి. తెల్లారి ఆషి ఆమె ముఖమంతా రక్తమయం అవుతుంది. చూస్తున్న గౌషి ఖురేషీలకు ప్రాణం పోతుంటాయి. గౌషికి ఆరవ్ గుర్తుకు వచ్చి కాల్ చేస్తుంది. But Aarav phone switch off రావడంతో ఆమెలో భయం మరింత పెరుగుతుంది. సెక్యూరిటీ పైకి వచ్చి ఆషిని హాస్పిటల్ తీసుకువెళ్తారు. ఖురేషి కూడా వెంటనే ఢిల్లీలో స్టార్ట్ అవ్వాలని ఎయిర్పోర్ట్కి వస్తాడు. అకున్ కోసం నిశాంత్కు కాల్ చేసి విషయం చెప్తాడు. మయూకా కూడా ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడంతో ఇక తనకున్న ఒకే ఒక్క ఛాన్స్ డోనర్ను కలవడం. ఆ డోనర్ ఎవరో ఆరవ్కి మాత్రమే తెలుసు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.